హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ ట్వంటీ టూ. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. వాళ్ళు చేరిన కాసేపటికి పిల్లలు కూడా తయారై భజన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చి తమ తండ్రులని చూసి షాక్ అయ్యారు. భజన కార్యక్రమం అయ్యేసరికి రాత్రి ఒంటి గంట అయింది. బయట ఊరి నుండి వచ్చిన కొంతమందికి పడక సమస్య ఎదురైంది. పిల్లలు మేము ఒక గదిలో పడుకుంటాంలే, ఆ మిగిలిన గదిలో కొంతమంది సర్దుకోవచ్చు అంది కవిత. వెంటనే రాజీ వాళ్ళమ్మ, మీ ఆయనలను కూడా అక్కడే పడుకోమనండి, మిగిలిన గది ఎవరికైనా ఇవ్వచ్చు అంది. ఆమె అలా అనగానే ప్రమీల మగపిల్లల్ని దగ్గరికి లాక్కొని, ఈరోజు మీకు ఇక రెస్టేలే పదండి అంది నవ్వుతూ. తర్వాత వాళ్ళు నలుగురు కలిసి ఒక గదిలోకి దూరి తలుపు వేసుకున్నారు. తలుపులు వేయగానే, తొందరగా పక్కలు వేయండి, అప్పుడే రెండు కావస్తుంది, నిద్రపోవాలి అంది కవిత. అప్పటికే పక్కలు సిద్ధం చేసేశారు రవి రమేష్లు. రావే పడుకుందాం అంది కవిత ప్రమీలతో. ఆగవే, మీ అన్నయ్య మా అన్నయ్య రావాలి కదా అంది ప్రమీల. వాళ్ళొస్తారులే అని, ఒరేయ్ మీరు అటు పక్క పక్క వేసుకొని పడుకోండి అంది కవిత. వాళ్ళు మారం చేస్తూ మేము మీ పక్కనే పడుకుంటాం అన్నారు. మా పక్కన పడుకుంటే మీరు తిన్నగా ఉండరు, దొరికిపోతాం, వద్దులే పోండి అన్నారు ఆడాళ్ళిద్దరు. ప్లీజ్ ప్లీజ్ ఆంటీ అంటూ ఎవరు ఆంటీలను వాళ్ళు బతిమిలాడారు. వాళ్ళు బలవంతంగా విడిపించుకుంటూ, అమ్మో వీళ్ళు మన పరువు తీసేట్టున్నారు అని దూరంగా జరిగిపోయారు. పిల్లలు మళ్ళీ మీదికి రాబోతుండగా తలుపు తోసుకుంటూ మగాళ్ళు ఇద్దరూ లోపలికి వచ్చేశారు. లోపలికి వస్తూనే, ఏంటి పిల్లలేదో అడుగుతున్నారు అని అడిగారు వాళ్ళు. ఏం లేదన్నయ్య, వాళ్ళు కూడా మాతో పాటు పడుకుంటారట చెప్పింది కవిత. పోనీలేమ్మా, మనతో పాటే పడుకోని, పాపం పిల్లలు అన్నాడు ప్రమీల వాళ్ళ ఆయన. అతను అలా అనగానే పిల్లలిద్దరూ తమ తమ ఆంటీల వైపు చూశారు. కవిత భారంగా నిట్టూర్చి సరే రండి అంది. పిల్లలిద్దరూ మధ్యలో పడుకుంటే వాళ్ళకి చెరోవైపున ప్రమీల కవితలు ఎవరి కొడుకు పక్కన వాళ్ళు పడుకున్నారు.
వాళ్ళకి అటు ఇటు చివరలో వాళ్ళ భర్తలు పడుకున్నారు. అసలే అలిసిపోయి ఉన్నారేమో, అందరూ పడుకున్న వెంటనే నిద్రపోయారు. అలా ఎంతసేపు అయిందో తెలియదు కానీ తన మీద ఎవరిదో చెయ్యి కదులుతుంటే మేల్కు వచ్చింది ప్రమీలకి. అమ్మో, నిదట్లో కవిత అనుకొని నా మీద చేయి వేశాడు నా కొడుకు అనుకుంటూ రవి అని లోగొంతుతో పిలిచింది కంగారుగా. దానికి జవాబుగా వాడు రవి అటువైపుకు పోయాళ్లే, కంగారు పడకు అన్నాడు. ఆ గొంతు రమేష్దిగా గుర్తించి అమ్మని వీళ్ళు ప్లేస్లు మారిపోయారన్నమాట అనుకొని అలాగే కుసకుసలాడుతూ, ఏం చేయకు, పక్కన ఉన్న మా ఆయన లేచాడంటే బావుండదు అంది. నువ్వు మేనేజ్ చేయి లేవకుండా అన్నాడు. ఆమె కాస్త కంగారు పడుతూనే తన భర్త వైపు చూసింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. ఎంత గాఢ నిద్రలో ఉన్నా పొరపాటున మేల్కు వస్తే దొరికిపోతుందేమోనన్న భయం ఆమెని కుదిపేస్తుంది. ఆమె వాడితో అలాగే లోగొంతుతో, ప్లీజ్ రా బాబు, వదిలేరా, దొరికిపోతామంది. వాడు మాత్రం ఆమెని స్థిమితంగా ఉండనివ్వడం లేదు. దాంతో ఆమెకి వెర్రెక్కిపోతుంది. పక్కన ఉన్న భర్త లేస్తాడేమోనన్న కంగారుతో ఆమె దుప్పటిని కప్పేసుకుంది. దుప్పటిలో వాడు ఉండిపోయాడు. భర్త పక్కనే ఉండగానే వాడు అలా ఆగడాలు చేస్తుంటే ఆమెకి విపరీతమైన థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఆ థ్రిల్ను అనుభవిస్తూనే భర్త వైపు చూసింది. అతను నిద్రపోతూనే ఉన్నాడు. తల తిప్పి కవిత వైపు చూసింది. ఆమె కూడా దుప్పటి కప్పుకొని ఉంది. ఆమె కళ్ళల్లో తమకం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆ తమకపు కళ్ళతోనే ఆమె ప్రమీలను చూసి చిన్నగా నవ్వింది. ప్రమీల నెమ్మదిగా దుప్పటిలోంచి తన చేతిని బయటకు తెచ్చి కవిత చేతిని పట్టుకుంది. ఆమె పట్టుకోగానే కవిత తన చేతితో ఆమె చేతిని బిగించేసింది. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఆపసోపాలు పడిపోతున్నారు. ఎందుకో ప్రమీల భర్త చిన్నగా కదిలి నిద్ర కళ్ళతోనే ఆమె వైపు చూశాడు. ఏం చేయాలో తెలియక భర్తను చూసి చిన్నగా నవ్వింది. అతను అలాగే చూస్తూ సగం నిద్రలోనే, ఏంటే అలా ఉన్నావు అన్నాడు. ఆమె అలాగే చూస్తూ ఉంది. నాకు ఓపిక లేదే, కావాలంటే రేపు చూద్దామని నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు. అతను కళ్ళు మూసుకోగానే ఆమె అని నిట్టూర్చింది. మర్నాడు లేచిన తర్వాత కూడా ప్రమీలకి గుబులుగానే ఉంది. ఆమె తీరును గమనించిన కవిత ఏమైందే అని అడిగింది. రాత్రి జరిగిన విషయం చెప్పగానే నేను గమనించాను, కానీ ఆ విషయాన్ని నువ్వు ఎంత తొందరగా మర్చిపోతే అంత బెటర్, లేకపోతే నిజంగానే అనుమానం వస్తుంది, క్యాజువల్గా ఉండు అని సలహా ఇచ్చింది. ఆమె సలహాకు ప్రమీల అర్థం కాకపోయినా తలూపింది. అయినా సరే ఆ సాయంత్రం వరకు తన భర్తకి కానీ రమేష్కి కానీ కనపడకుండా సాధ్యమైనంత వరకు తప్పించుకొని తిరిగింది. సాయంత్రం ఆమె భర్త ఆమెని పిలిచి బట్టలు సర్దుకున్నావా అని అడిగాడు. ఎక్కడికి అడిగింది ఆమె గొంతు పెగుల్చుకొని. ఎక్కడికి అంటే ఇక ఇక్కడే ఉండిపోతావా అన్నాడు అతను. కవిత భర్త కూడా అవునమ్మా, మీరిక్కడే ఉంటే మా భోజనానికి ఇబ్బందే కదా, బయలుదేరండి అన్నాడు.
ప్రమీల కవిత వైపు చూసింది. కవిత పిల్లల వైపు చూసింది. వాళ్ళ మొహంలో బోలెడంత దిగులు. ఆ దిగులు చూడగానే ఆడాళ్ళిద్దరికీ దిగులుతో పాటు నవ్వు కూడా వచ్చింది. ఆ నవ్వు చూసి పిల్లలిద్దరూ రహస్యంగా ఉడుక్కున్నారు. కవిత వాళ్లతో, విన్నారుగా, మీరు కూడా సర్దుకోండి అంది. అంతలో ఆ మాటలు వింటూ అక్కడే ఉన్న కవిత పెద్దన్నయ్య, వాళ్ళ మొహాలు చూస్తుంటే ఇక్కడి నుండి వెళ్ళడానికి మనసు రావట్లేదనిపిస్తుంది. పోనీలే, వాళ్ళని సెలవులు అయ్యేంత వరకు ఇక్కడే ఉండనివ్వండి, సరదాగా ఉంటారు అన్నాడు. అతని మాటలు వినగానే రాజీరవళీలు ఉత్సాహంగా, అవునత్తా, వాళ్ళిక్కడే ఉంటారు, ఉండని అన్నారు ఉత్సాహంగా. వాళ్ళలా అనగానే ఆడాళ్ళిద్దరూ వాళ్ళ వైపు చురుగ్గా చూశారు. వాళ్ళు వీళ్ళని చూసి కొంటెగా నవ్వుతున్నారు. వాళ్ళని కవిత ప్రమీలలు తమ పిల్లల వైపు చూసి, ఏరా ఉండిపోతారా అని అడిగారు. వాళ్ళు బుద్ధిగా, మీరు ఉండమంటే ఉంటామమ్మా అన్నారు. కవిత అని నిట్టూర్చి, సరే మీ ఇష్టమని ప్రమీలతో, రావే మనం సర్దుకుందామంటూ మేడపైకి దారితీసింది. అమ్మా మేము హెల్ప్ చేస్తామంటూ పిల్లలు కూడా వాళ్లతో బయలుదేరారు. తమ గదిలోకి వెళ్ళగానే కవిత రవిని పట్టుకొని, ఏరా ఏంటి ఇక్కడే ఉండటానికి రెడీ అయిపోయారా అంది కోపంగా. అది కాదాంటీ, మీ ఇష్టమని చెప్పాం కదా అన్నాడు రవి. అలా చెప్పడంలోనే మీ ఇష్టం తెలుస్తుందిలే అంటూ ప్రమీలతో, ఏంటే నువ్వేం మాట్లాడవు అంది కవిత. పోనీలేవే, మనం ఎప్పుడూ వాళ్ళకి అందుబాటులోనే ఉంటాం కదా అంది ప్రమీల నవ్వుతూ. ఆ ఇక మనకి పస్తు పెట్టేస్తారు వీళ్ళు అంది కవిత. వెంటనే రవి కవితను కౌగిలించుకొని, నిన్నెలా పస్తు పెడతానంటీ అన్నాడు. రమేష్ కూడా ప్రమీలతో అను ఆంటీ అన్నాడు. వాడు అలా అంటూ ఉంటే ప్రమీలకు రాత్రి జరిగిన విషయం గుర్తుకొచ్చి రమేష్ను దూరంగా తోసేస్తూ, కొన్నాళ్ళు వీళ్ళిక్కడ ఉండడమే బెటర్, మరీ వేళాపాళా లేకుండా పక్కన ఎవరు ఉన్నా పట్టించుకోవడం లేదు వీళ్ళు, కొంత గ్యాప్ ఇవ్వడమే బెటర్ అంది. కవిత ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు చెప్పింది నిజమేలే అంటూ పిల్లలతో, ఒరే ఇక్కడే ఉండండి, కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి అంది. ఇంతలో కింద నుండి కవిత అన్నయ్య, ఎంతసేపమ్మా అవతల బస్ టైం దాటిపోతుంది అని అరవడం వినిపించింది. విన్నారుగా, ఇక పోండి అని పిల్లలను బయటికి తోసేసి తమ బ్యాగులు సర్దుకొని కిందికి వచ్చారు వాళ్ళు. ఆ తర్వాత అందరికీ వీడ్కోలు చెప్పి కారులో వైజాగ్ చేరేసరికి సాయంత్రం ఏడు గంటలైంది. బస్ బయలుదేరడానికి ఇంకా అరగంట టైం ఉండటంతో పళ్ళు వాటర్ బాటిళ్లు తేవడానికి మగాళ్ళు పక్కకి వెళ్ళారు. కాస్త దిగులుగా నిలబడ్డ ప్రమీలను చూసి, ఏంటే నీలెవరి మీద బెంగ పెట్టేసుకున్నావా అంది కవిత హాస్యంగా. అబ్బా నీకు బెంగలేనట్టు అంది ప్రమీల. ఆమె మాటలకు కవిత నవ్వేసి, నాకంటే నువ్వే ఎక్కువ దిగులుగా కనిపిస్తున్నావే అంది. ఆమె మాటలకు ప్రమీల చిన్నగా నిట్టూర్చి, అది కాదే, ఈసారి వీళ్లను కాస్త అదుపులో ఉంచాలి, అలుసిచ్చాం కదా అని మరీ అంటూ గుండెల మీద చేయి వేసుకొని, నిన్న దొరికిపోయి ఉంటే అంది.
అంతలో వాళ్ళ భర్తలు అటుగా రావడం గమనించి, సరేలే ఇక కొన్ని రోజులు వాళ్ళు ఉండరుగా, వచ్చాక వాళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టాలో ఆలోచిద్దాం, అంతవరకు గప్చుప్ అంది కవిత. ఇక ఆ తర్వాత బస్ ప్రయాణం. తెల్లవారుజామున హైదరాబాద్ చేరడం అంత డల్గా అనిపించింది ఆడాళ్ళిద్దరికీ. ఇంటికి చేరాక ప్రయాణ బడలికలు తీర్చుకోవడం, ఇల్లు సర్దుకోవడం రెండు రోజులు గడిచాయి. మూడో రోజున ప్రమీల భర్త షాప్కి వెళ్ళిన గంట తర్వాత ఆమె వంట చేసుకుంటూ ఉండగా డోర్బెల్ మోగింది. ఈ టైంలో ఎవరా అనుకుంటూ వెళ్ళి తలుపు తీసి బయట ఉన్న వ్యక్తిని చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.